సో ఫ్రెండ్స్, ఇంకొద్ది క్షణంలో మన సూర్యుడు లోపల నుంచి బయటికి రాబోతున్నాడు. ఆ వీడియోని అయితే షూట్ చేయబోతున్నాను. చాలా పక్కా ప్లానింగ్తో కొన్ని రోజుల నుంచి ప్లాన్ చేసుకుని వచ్చినటువంటి రోజు ఇది. చాలా చూడండి, ఇప్పుడే రాబోతున్నాడు సూర్యుడు అయితే. షార్ట్ అయితే నాకు ఎగ్జైటింగ్గా ఉంది, నేను వెయిట్ చేస్తున్నాను. చాలా ఎగ్జైటింగ్ ఉంది నాకైతే. అగో రాబోతున్నాడు చూడండి అక్కడే. ఇలాంటి వీడియో తీయాలంటే చాలా ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లాన్తో ప్లాన్ చేసుకుని మరీ వచ్చాను ఇక్కడికి. వస్తున్నాడు వస్తున్నాడు వచ్చేస్తున్నాడు కాలభైరవుడు.
Wow wow wow, amazing. ఇలాంటి సీన్ చూడాలంటే అదృష్టం ఉండాలి, కానీ నాకు ఆ అదృష్టం వచ్చింది. అది కూడా నేనే వీడియో తీస్తున్నాను. సూపర్బ్ అంటే సూపర్బ్ ఎక్స్పీరియన్స్ ఇది. ఆగో చూడండి, అబ్బా బాబా బాబా, ఏమి లొకేషన్, ఏమి వ్యూ, బాబా. ఎన్ని రోజుల నుంచో అసలు వెయిట్ చేస్తున్నాను ఇలాంటి సందర్భం కోసం అయితే. సూపర్బ్ అంటే సూపర్బ్. కానీ ఇంత కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి, ఎందుకంటే మీకు ఇలాంటి అవకాశం రాకపోవచ్చు. ఇలా వీడియో తీయాలంటే చాలా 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 కష్టపడాలి. నేనైతే కష్టపడ్డాను, నా కష్టానికి తగ్గ ఫలితం అయితే వచ్చేసింది. చూడండి అసలు సూర్యుడు ఎలా వస్తున్నాడో. ఇంకా బాబా బా సూపర్బ్ సూపర్బ్ సూపర్బ్. అసలు నాకు ఇక్కడ నుంచి కదలబుద్ధి అవడం లేదు. సో గాయస్, ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయొద్దు. బాబా ఏమి లొకేషన్ చూడండి, అసలు సూర్యుడు ఎలా వస్తున్నాడో. నా జీవితంలో అయితే ఇలాంటి రోజు వస్తుందని అయితే నేను ఊహించలేదు. కానీ నేను ఇలా ప్లాన్ చేసుకుని ఇలా వచ్చి ఇలా వీడియో తీస్తానని అయితే నా అనుకోలేదు అసలు. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇలా మంచి వీడియో తీసేశాను. సో ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.